ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. సీఎం ఇంటి ముందు భారీ ధర్నా, తీవ్ర టెన్షన్లో సీఎం. వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. సీఎం రేవంత్ రెడ్డి ఇంటి ముందు డీఎస్సీ అభ్యర్థుల నిరసన. సీఎం రేవంత్ రెడ్డి ఇంటి ముందు డీఎస్సీ అభ్యర్థులందరూ కూడా నిరసనకు దిగారు. సోమవారం హైదరాబాద్ జూబ్లీ హిల్స్లోని ఆయన ఇంటికి రెండు వేల ఎనిమిది డీఎస్సీ అభ్యర్థులు భారీగా చేరుకున్నారు. ఇక్కడైతే చూస్తున్నారు కదా, డీఎస్సీ అభ్యర్థులందరూ సీఎం రేవంత్ రెడ్డి ఇంటికి అయితే చేరుకుని ధర్నా అయితే చేస్తున్నారు. వివరాలు చూస్తే డీఎస్సీ అభ్యర్థులు రెండు వేల ఎనిమిదిలో ఉన్న డీఎస్సీ అభ్యర్థులందరూ సీఎం ఇంటికి భారీగా చేరుకున్నారు. వారు ప్లకార్డులతో నిరసన కార్యక్రమం అయితే చేపట్టారు. తమకు ఉద్యోగాలు ఇవ్వాలని సీఎంను కలిసి వినతి పత్రం అయితే కనుక ఇవ్వనున్నారు. ఇక రెండు వేల ఎనిమిది డీఎస్సీ నోటిఫికేషన్లో తమకు అన్యాయం జరిగిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రెండు వేల ఎనిమిది డీఎస్సీ అభ్యర్థులను ఆరు వారాల్లో భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. గతంలో హైకోర్టు ఇచ్చిన తీర్పును వెంటనే అమలు చేయాలని, అలాగే తెలంగాణ హైకోర్టు ఫిబ్రవరి ఎనిమిదిన డీఎస్సీ అభ్యర్థులకు అనుకూలంగా ఉత్తర్వులు జారీ చేసిన విషయం తెలిసిందే. సో ఇప్పుడు ఆ తీర్పునైతే కనుక అమలు చేయాలని వారైతే కోరుతున్నారు. అది కూడా ఆరు వారాల్లోగా డీఎస్సీ రెండు వేల ఎనిమిది డీఎస్సీ అభ్యర్థులను ఆరు వారాల్లోగా భర్తీ చేయాలని వారైతే సీఎం రేవంత్ రెడ్డి ఇంటి ముందు అయితే ధర్నాకు దిగారు.